వర్ధిల్లాలి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగం, దళితుల ఐక్యత.
అంబేద్కర్ జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న దాడులను, ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న దాడులను, ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న దాడులు ఆపాలి, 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 ఆపాలి. జై భీమ్, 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 జై భీమ్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఎస్సీ ఎస్టీ బీసీ పార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ పార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
హత్యలకు గురైన బాధిత కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం, హత్యలకు గురైన బాధిత కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం, కులాంతర వివాహాలు చేసుకున్న వారికి రక్షణ కల్పించేందుకు రక్షణ చట్టం.
ఎస్సీ ఎస్టీలపై జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీ ఎస్టీలపై దాడులను ఆపాలి, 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 నిర్మూలించాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు చెప్పండి. రాష్ట్ర మహానాడు, రామోజీ మన నాయకత్వం, రామోజీ మన రామోజీ మన నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా రెండు వేల పంతొమ్మిది అడ్డే దళితులపై దాడి జరిగింది అధికారంలోకి వచ్చిన వెంటనే. అలాగే ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఈరోజు దళితులపై దాడులు చేస్తున్నారు. బలహీనుల మీద దాడులు చేసి బలవంతులను బెదిరించుకోవాలనుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ముమ్మాటికి అది అది జరగని పని. మీరు ఇలాంటి దాడులు చేస్తే ప్రతి దాడులు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్ ఎన్డీఏ ప్రభుత్వం, మీరు ఎప్పుడైనా దళితుల మీద దాడులు చేస్తే మేము కూడా ప్రతి దాడులకు సిద్ధంగా ఉన్నాం. ఏదైతే జస్టిస్ పున్నయ్య ఇచ్చిన కమిటీ ఏదైతే ఉందో అదన్నీ వెంటనే అమలు చేసేదానికి ప్రయత్నం చేయాలి. కానీ ఇలాంటి బలహీనుల మీద దాడులు చేసి బలవంతులను బెదిరించుకోవాలనుకుంటున్నారు మీరు. ఇది మంచి పద్ధతి కాదు. ఆ రోజు నువ్వు ఎన్నికల కంటే ముందు ఎస్సీ ఎస్టీ చట్టాలను ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పినావు. ఈరోజైతే ఎక్కడ చూసినా దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి. నంద్యాల జిల్లాలో ఒక మహిళను ట్రాక్టర్తో, దళిత మహిళను ట్రాక్టర్తో గుద్ది చంపినారు. అదే కాకుండా నీకు ఒంటిమిట్టలో కూడా ఒక దళితుడు అరిగిందాం అనుకునే ఉద్దేశంతో అతని కాలే నూనె పోసినారు. అదే కాకుండా గుంటూరు జిల్లాలో కూడా ఒక బాలిక మీద అత్యాచారం చేసి అత్యాచారం చేసి చంపినారు. దీంటి మీద ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, ఏ ఒక్క మహిళ ఈ హోమ్ మినిస్టర్ కానీ పోయి పరామర్శించిన పాపాన పోలేదు. అయితే ఈరోజు మేము అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు అణగారిన ప్రజల అభ్యున్నతి కోసం, దళితులపై కొనసాగుతున్న కులవివక్ష నిర్మూలన కోసం, వారి అభివృద్ధి కోసం ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవం జరపాలని ఈ డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల నిర్వహించిన పౌర హక్కుల దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా నిర్ జరపాలని కోరుతున్నాము. గ్రామాలలో పౌరులకు ఉన్న హక్కులు, సామాజికంగా వివక్షతకు గురవుతున్న దళితులకు ఉన్న చట్టాలపై ప్రజలందరికీ అవగాహన కల్పించి నేటికి వివిధ రూపాలలో కొనసాగుతున్న కులవివక్ష రూపుమాపడానికి మరియు దళితులు, గిరిజనులు అన్ని రంగాలలో అభివృద్ధి చెందడానికి ఉపయోగపడాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరములు అవుతున్నా నేటికి దళితులు సామాజికంగా వివక్షత కొత్త రూపంలో ఎదుర్కొంటున్నారు. వాటిని ప్రభుత్వం అధికారులు పరిశీలన చేసి గ్రామ సభలందరి మధ్యన ఒక సభ నిర్వహించి ప్రజలకు ఉన్న పౌర చట్టాలను తెలియజేసి వివక్ష వివక్ష రూప రూపుమాపడానికి కృషి చేయాలని ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులలో రావాల్సిన నష్టపరిహారం తక్షణమే విడుదల చేయాలి ఒకటి. రెండవది, హత్యలకు గురైన బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలి. కులంత కులాంతర వివాహం చేసుకున్న వారికి రక్షణ కల్పించాలి, రక్షణ చట్టం చేయాలి. అలాగే గ్రామ గ్రామాన చట్టాల మీద అవగాహన కల్పించడానికి నిర